హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి జూన్ నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్ బిల్లులు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి మరి కాసేపట్లో అయితే జమ అవబోతున్నాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్ వారి బిల్లులకు సంబంధించి భారీ కదలిక అయితే వచ్చిందండి. ఆ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ బిల్స్ అన్నీ కూడా ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయండి. సివిల్ సర్వీస్ ఉద్యోగులకు సంబంధించి కూడా బిల్స్ అన్నీ కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. గవర్నమెంట్ రీజనల్ ప్రాసెస్ రెగ్యులర్ శాలరీలు కూడా ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయి. అదేవిధంగా ఎడ్యుకేషన్ బిల్స్ వచ్చేసి అవి కూడా వెన్స్డే జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా ట్రెజరీ వాళ్ళ శాలరీ బిల్లులు కూడా ఈ కుబేర్ దశకు చేరుకున్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ దశకు చేరుకున్నాయి. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాలరీ బిల్లులు కూడా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. ఇక హెల్త్ డిపార్ట్మెంట్ బిల్స్ అయితే గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. డైరెక్ట్ అడ్మినిస్ట్రేషన్ బిల్స్ కూడా ఈ కుబేర్ దశకు చేరుకున్నాయి. ఇవన్నిటికీ కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన వెంటనే అయితే జమ కాబోతున్నాయండి మరి కాసేపట్లో అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.